నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. తపశ్శక్తితో పాశుపతాస్త్రాన్ని పొందిన అర్జునుడు, తపశ్శక్తికి మెచ్చి పాశుపత అస్త్రాన్ని ఇచ్చిన శివుడు. అన్నమయ్య జిల్లా రామాపురం మండల కేంద్రంలో మహాభారత యజ్ఞంలో భాగంగా బుధవారం రోజున అర్జునుడి తపస్సు దృశ్య నాటకం నిర్వహించారు. ఈ సందర్భంగా అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, కురుక్షేత్ర సంగ్రామానికి తగిన వస్త్రాలు కావాలని గ్రహించిన అర్జునుడు తన తండ్రి అయిన ఇంద్రుని కోరిక మేరకు ఇంద్రకీలాద్రి పర్వతం పైన పరమశివుని గురించి ఘోర తపస్సు చేయసాగాడని, అర్జునుడి తపస్సుకు మెచ్చి పరమశివుడు ప్రత్యక్షమై పాశుపత అస్త్రాన్ని బహుకరిస్తాడని తెలిపారు. ఈ కార్యక్రమంలో మహాభారత యజ్ఞ కమిటీ చైర్మన్ మద్దిరేవుల రమేష్ రెడ్డి, అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, మోపూరి భక్తవత్సల రెడ్డి, మధ్యలో జగన్మోహన్ రెడ్డి, ఎంఎల్ వెంకట్రామిరెడ్డి, భవనం వెంకటరామిరెడ్డి ప్రజలు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
పార్వతి, అర్జునుని మధ్యరేఖ చూడాలని ఒక కామకు కామమును ప్రేరించింది కదా కదా. ఇదిగో ఈ అర్జునుడికి వీపున ఉండబడినటువంటి మధ్యరేఖలు ఒకసారి కలిగించు. వానముల పద్మముంది, నాలుగు నక్షత్రం ఉంది, భుజముల భూచక్రాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చూడు, మళ్ళా మళ్ళీ దొరుకుతుంది నీకు. చూద్దామా? కైలాసంలో.
నమః.